తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV Rythu కార్యక్రమం. ఈరోజు ఒకే నేలలో రకరకాల పంటలు ఎలా పండించవచ్చు, అలా పండించకపోతే ఏమవుతుంది, రకరకాల పంటలు పండించడానికి రైతు దాన్ని ఎలా గుర్తించాలి, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు వ్యవసాయ నిపుణులు దొడ్డా సాంబారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, రైతులు రకరకాల పంటలు వేయడానికి అంటే వాళ్ళు ఎట్లా గుర్తించాలి, ఈ నేలలో అన్ని రకాల పంటలు పండుతాయి మాకు అని వారు ఎలా గుర్తించవచ్చు?
సార్, దీనికి ఏంటంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ వాళ్ళు ఏం చేస్తారంటే మే నెలలో ఎప్పుడైతే ఎండలు ఎండాకాలం ఏంటంటే భూమి అంతా పొడిగా ఉంటుంది. పొడిగా కూడా ఏం చేయాలంటే వాళ్ళు సాయిల్ టెస్టింగ్, భూసార పరీక్ష చేసుకోవాలి. భూసార పరీక్ష చేసుకున్న తర్వాత అది ప్రతి జిల్లా కేంద్రంలో దాని టెస్టింగ్ ల్యాబ్లెట్స్ ఉంటాయి. దాంట్లో చేసుకుంటే వాళ్ళు ఏం చెప్తారంటే దాంట్లో ఉండేటువంటి ఏమేమి న్యూట్రియంట్స్ ఉన్నాయి, ఏమేమి పంటలు వేసుకోవచ్చు వాళ్ళు తెలుపుతారు. దాని ప్రకారం మనము వేసుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో డిఫరెంట్ జోన్స్ ఉంటాయి. సో నా నల్లరేగడి జోన్లో ఒకటి ఉంటుంది, శాండీలోమ్ సాయిల్స్ ఉంటాయి, ఇసుక నేలలు ఉంటాయి, తర్వాత చౌడు నేలలు ఉంటాయి. ఈవెన్ చౌడు నేలలో కూడా మనం చేయొచ్చు. చౌడు నేలలో చేయాలంటే మనం ఏం చేయాలంటే చౌడు నేలల్లో ఒక రెండు మూడు సంవత్సరాలు జిలుగు కానీ జనుము కానీ మనం వర్షపడగానే పెంచి దాన్ని ఫ్లవరింగ్ టైంలో దాన్ని కట్ చేసి భూమిలో దున్ని సూపర్ వేస్తే ఏమైందంటే ఈ భూమిలో రకరకాల లేయర్స్ ఉంటాయి. So will have five to ten layers ఉంటాయి. సో ఫస్ట్ త్రీ లేయర్స్ వరకే ఏదైనా మొక్క పోతుంది. సో త్రీ లేయర్స్ వరకు పోవాలంటే మనం రెండు మూడు సంవత్సరాలు చేసుకుంటే క్షారగుణం తగ్గి ఆ యొక్క లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం పంట వేసుకుంటే అనుకూలం ఉంటుంది. అట్లనే దీని యొక్క భూసార పరీక్ష వల్ల మనకి తెలిసిపోతుంది ఏ పంట వేసుకోవచ్చు అనేది. అది కాకుండా ఏంటంటే దీనికి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడతారు. అవేర్నెస్ ప్రోగ్రామ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఏ యొక్క జోన్లో ఏది పంట పండించవచ్చు, దానికి అనుగుణంగా ఏంది. ఇది ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ అంటే ఇది ఇదివరకు ఉండేది అంటే నా చిన్నప్పుడు, అంటే I'm talking about fifty years back ఎట్టుండంటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఉండేది. ఆ పరపతి సంఘంలో ఏముందంటే ఆ యొక్క రైతులందరూ సభ్యులుగా ఉండేవాళ్ళు. వాళ్ళకేంటంటే వాళ్ళకి కావాల్సినటువంటి ట్రాక్టర్స్ కానీ స్ప్రేయర్స్ కానీ ఇవన్నీ కూడా సబ్సిడీలో ఇచ్చేవాళ్ళు. అట్లాగే వాళ్ళకి లోన్ ఇచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఒక fifty percent cash, fifty percent వాళ్ళకి కావాల్సినటువంటి పురుగు మందులు కానీ విత్తనాలు కానీ ఇచ్చేవాళ్ళు. అట్లా ఉండేవాళ్ళు ఏంటంటే రైతులకి అందుబాటులో అన్నీ ఉన్నాయి, అప్పుడు బాగుండేది. రాను రాను ఆ యొక్క సిస్టమ్ అంతా మారిపోయింది. సో మేము ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క సుస్థిర వ్యవసాయంలో ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు దానికి ఇప్పుడు కొత్తగా ఏమి వచ్చిందంటే ఈ ఫార్మర్స్ క్లబ్లు అని వచ్చినాయి. ఈవెన్ ఫార్మర్స్ క్లబ్లో కూడా ఒక విలేజ్లో ఫా ఫామ్ చేసుకున్న తర్వాత వాళ్ళందరినీ దాంట్లో భాగస్వాములు అయితే వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పుడు కొత్తగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టబోతున్నారు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే రైతు అనేవాడు విలేజ్ దాటి రావద్దు, తన తనకి ఇష్టమైనటువంటి దాంట్లో సపోజ్ కొంతమందికి ఏమన్నా పాటరింగ్ అంటే కుండలు చేసేది ఉంటుంది, కొంతమంది మన మన ఇది దాన్ని ఏమంటారు, లేడీస్కి మిషన్ ఉంటుంది, అట్నే వీళ్ళకి కూడా డైరీ ఉంటుంది, పౌల్ట్రీ ఉంటుంది, తర్వాత మల్బరీ ఉంటుంది, తర్వాత ఎపికల్చర్, ఎపికల్చర్ అంటే తేనెటీగలు.
టైలరింగ్.
ఇవన్నీ ఏంటంటే మనకి అక్కడ వాళ్ళకి అంటే నెక్స్ట్ వచ్చేటువంటి సిస్టమ్ నెక్స్ట్ ఏం ఏం రాబోతుంది అనేది ఏం చెప్తున్నానంటే అగ్రికల్చర్ అనేది చాలా డిజిటలైజేషన్ అయిపోయింది. ఇప్పుడు కొంతమంది రెండు మూడు చోట్ల ఫార్మర్స్ ఏం చేశారంటే వాటర్ కానీ న్యూట్రియంట్స్ కానీ దాన్ని డిజిటలైజేషన్ అంటే మెకనైజేషన్. అతను ఏంటంటే ఒక టైం ఫిక్స్ చేస్తాడు. సపోజ్ ఒక టెన్ ఎకర్స్ ల్యాండ్ ఉందనుకోండి, దాన్ని ఒక ఫోర్ డివిజన్స్గా డివైడ్ చేసి టూ అండ్ హాఫ్ ఎకర్స్కి ఎంత వాటర్ బాల్ ఎప్పుడు పోవాలి అది ప్రోగ్రామ్ రాసుకుంటాడు. తర్వాత దానికి ఏం న్యూట్రియంట్స్ కావాలి అంటే ఏం పంట ఉన్నాయి దాని అది కూడా నడుస్తుంది. అది కొంచెం కాస్ట్లీ అఫేరు, కొంతమంది ఫార్మర్స్ ఇప్పుడు అది చేస్తున్నారు. సో అట్లా రాను రాను ఏంటంటే ఇట్లాంటి వాటి వచ్చినప్పుడు రైతులు ఎక్కువ లాభం ఉండేటువంటి పంటలు వేసుకుంటానికి చాలా సలహాలు ఉన్నాయి. ఇప్పుడు దానికోసం ఇప్పుడు ఏం చేసిందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయిల్ పామ్ ఉంది. ఆయిల్ పామ్ కోసం ఏం చేశారంటే central government two thousand fifteen నుంచి national edible oil palm mission అనేది ఒకటి పెట్టినారు. దాని ద్వారా ఏం చేస్తున్నారంటే రైతులకి సబ్సిడీ మీద మొక్కలు, రైతులకి సబ్సిడీ మీద డ్రిప్పు, తర్వాత ఆ పంట చేతికి వచ్చేంత వరకు ఫోర్ ఇయర్స్ వరకు సంవత్సరానికి నాలుగు వందల రూపాయలు ఈ ఇన్పుట్ సబ్సిడీ అంటాం, అంతర పంటల కోసం ఇట్లా ఇస్తున్నారు. సో అట్లా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఎక్కడైతే నీటి వసతి మంచిగా ఉంటుందో, ఎక్కడైతే ఎండాకాలం కూడా one and half to two inches water ఇవి ఇవ్వగలుగుతామో అప్పుడు ఇట్లా కమర్షియల్ క్రాప్స్ పోతే రైతులకి చాలా లాభం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఖమ్మం, వరంగల్లో ఈ పంట పండిస్తున్న ఆయిల్ పామ్ని ఎంతోమంది దాని మీద చాలా లాభాలు పొందినారు. అట్లనే ఈ కమర్షియల్ క్రాప్స్ కూడా ఇప్పుడు రాను రాను దీన్ని కూడా మనం ఇంతకుముందు మనం మాట్లాడిన వీడియోలో పంట మార్పిడి చేసుకుంటే రైతులకి నీటి వసతి డ్రైన్ ఫెడ్ కూడా చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు రైతులు పంట ఇప్పుడు మీరు అన్నట్టు సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత ఇక్కడిక్కడ ఈ పంటలు వేసుకోవచ్చు అని చెప్తారు.
అవును,
బట్ ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది, ఏది టైంకు మేము వేస్తే బాగుంటుంది అనేది రైతు ఎట్లా డిసైడ్ చేసుకోవాలి?
సార్ దాన్ని కూడా ఏం చేస్తారంటే ప్రతి ఒక్క సీజన్ ముందు జెడ్ఆర్ఏసీ ప్రోగ్రామ్ ఉంటుంది, జోనల్ అగ్రికల్చర్ అని ప్రోగ్రాము. దాంట్లో వ్యవసాయ నిపుణులు, రైతులు అందరూ ఉంటారు. దాంట్లో డిసైడ్ చేస్తారు. దాని ప్రకారంగా రైతులకి మామూలుగా మీ సాయిల్ టెస్ట్ తెలిసిపోతుంది, సాయిల్ టెస్ట్ ఏ పంట వేసుకోవచ్చో ఉంటుంది. అయితే దీంట్లో ఇప్పుడు మనకి ఎక్కువ దిగుబడి రావాలంటే చాలా మన సంకరజాతి విత్తనాలు ఉన్నాయి. సంకరజాతి విత్తనాలు కూడా ఇప్పుడు దాకా ఆ ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే తెలంగాణ సీడ్ ప్రొడక్షన్ వాళ్ళు చేసేవాళ్ళు ప్యాడీ. ఇప్పుడు ఏంటంటే అవి కూడా యాక్చువల్గా గవర్నమెంట్ నుంచి కొన్ని క్లస్టర్స్ చేస్తే బాగుంటుంది, రైతులకు అందుబాటులో ఉంటుంది, తక్కువ ధరలో ఉంటుంది. ఇట్లా సంకరజాతి విత్తనాలు కూడా ఎన్నుకోవచ్చు, రకరకాల విత్తనాలు ఉన్నాయి. వా వీళ్ళతో పాటుగా ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా ప్రతి విలేజ్లో వాళ్ళు మీటింగ్లు పెట్టి వాళ్ళ వీడియోస్ పెట్టి చూపిస్తారు. వాళ్ళు కూడా కొన్ని లైవ్ డిమాన్స్ట్రేషన్ చేస్తారు. లైవ్ డిమాన్స్ట్రేషన్ చేసిన తర్వాత ఈ ఫార్మర్స్ ప్రోగ్రాంలు పెడతారు, చాలామంది ఫార్మర్స్ చూపిస్తారు. అట్లా ఆ ప్రోగ్రామ్స్ అన్ని నడుస్తున్నాయి. అంటే ఇటు ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ రెండు, అందుకే దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటాం. ఈ రకంగా నడుస్తుంది. అది ఇంకా చాలా వేగవంతం చేయాలి. అంటే రైతులకు ఇంకా అవేర్నెస్ రావాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా మన దగ్గర ఇంకా forty fifty percent rural areas ఉన్నాయి, కొన్ని రిమోట్ ఏరియాస్ ఉన్నాయి. That is Khammam, వరంగల్లో మీకు రిమోటు. వాళ్ళు కొంతమంది ఎట్లుంటారు, ఈవెన్ అసలు ఆ గుట్ట దాటి వాళ్ళు ఇటు రారు, వీక్లీ వన్స్ వస్తారు. వాళ్ళు చేసిన వస్తువులు అమ్ముకొని తీసుకొని పోతారు. సో అట్లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా రకరకాలుగా ఇష్యూస్ ఉన్నాయి. ఈ ఇష్యూ సాల్వేషన్ అంటే జనరల్గా భారతదేశం మొత్తం కూడా ఇప్పటికి కూడా సెవెంటీ పర్సెంట్ వ్యవసాయ దేశమే. సో దానికి ఎంత ప్రోత్సాహం ఇస్తే అంత రైతులు బాగుపడతారు, దేశం కూడా బాగుపడుతుంది.
Right sir, thank you so much. So అది రైతులు ఏ ఏ పంటలు ఏ సమయంలో వేసుకోవాలి అని తెలియాలంటే ఖచ్చితంగా సాయిల్ టెస్ట్ అనేది చేస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది ఏ పంట పండుతుంది ప్రజెంట్. దానికి సంబంధించిన ఈ క్రాప్ రొటేషన్ అనేది చేస్తే ఎక్కువగా రైతు లాభం పొందేటువంటి అవకాశం ఉందంటూ కూడా వారు చెప్తున్నారు.